ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ మీన రాశిలో శని సంచారం చేసే సమయంలో ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మీకు 2023 జనవరి నుంచి 5వ స్థానంలో శనిగ్రహ సంచారం, వ్యతిరేక సంచారం ఉంది. ఈ మార్చి 29న 6వ స్థానంలో శని ప్రవేశించడం అనుకూలమైన సంచారం. శని 3, 6, 11 స్థానాల్లో యోగిస్తాడు కనుక మీకు శనిగ్రహం యొక్క సంచారం అనుకూలంగా ఉంటుంది. ఇదే సమయంలో మరింత విశేష యోగాలు కొన్ని ఉన్నాయి మీకు. ఈ శని 6వ స్థానంలో సంచారంలో ఉన్నప్పుడు అదే సమయంలో 6వ స్థానంలో రాహువు కూడా ఉన్నాడు. కానీ శని రాహువులు కలగడం అనేది శపతి యోగం, పిశాచ యోగం అంటారు. మే నెల రాహుకేతులు రాశి మారుతారు. అప్పటిదాకా 6వ స్థానంలో శని రాహు కొనసాగుతారు. మే నెలలో గురుడు రాశి మారడం మూలంగా 9వ స్థానంలో గురుగ్రహ సంచారం ప్రారంభమవుతుంది. శని వల్ల వచ్చే ఫలితాలు గురుడు వల్ల ఇంకా ద్విగుణీకృతం అవుతాయి, పెరుగుతాయి. శుభ ఫలితాలు ఇంకా పెరుగుతాయి. ఈ పిశాచ యోగం ఉన్న సమయంలో రాహు రాశి మారే వరకు ఏప్రిల్ మే 2 నెలల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య భయాలు, మోసపోవడము, దొంగల వల్ల భయాలు, అనవసరంగా నిందలు పడడము, ఇలాంటి అనేక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతోంది. 6వ స్థానంలో శని సంపూర్ణ శుభ ఫలితాలను ఇస్తాడు మీకు. అసలు 6వ స్థానంలో శని ఇచ్చే ఫలితాలు ఎలాగుంటాయి ఒకసారి చూద్దాం. శని 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ధనధాన్య అభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠస్థాన గతశని అంటాడు. 6వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ధనధాన్యాలు వృద్ధి అంటే సంపద పెరుగుతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వృద్ధి కలుగుతుంది, ఆర్థిక స్థిరత్వం బలత్వం కలుగుతుంది, బంధుమిత్రుల ఆగమనం, ఇంట్లో శుభకార్యాలు జరగడం, బంధుమిత్రులు ఇంటికి రావడం, అనేక శుభాలు జరుగుతాయి. నూతన గృహ నిర్మాణం అనేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు 9వ స్థానంలో గురుగ్రహ సంచారం, అలాగే 6వ స్థానంలో శనిగ్రహ సంచారం రెండు కూడా నూతన గృహ నిర్మాణం చేయించే అవకాశం, కొత్త ఇల్లు కొనుక్కోవడం, ఏదైనా అపార్ట్మెంట్ ఏదైనా ఎప్పుడైనా మీరు పేమెంట్ చేస్తుంటే అది హ్యాండ్ ఓవర్ అవ్వడం, ఇలాంటివి జరుగుతాయి. స్త్రీ సౌఖ్యం, వివాహం కాని వారి వివాహం అవుతుంది. భార్యాభర్త వేరే వేరే వాళ్ళల్లో ఉంటే ఇద్దరు ఒకచోటకు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు ఇలాంటివి అనేకం కలుగుతాయి. సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అన్ని రకాల శుభఫలితాలు పొందుతారు. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. కోర్టు కేసులు లాంటివి ఏమైనా ఉంటే వాటిలో విజయం పొందుతారు.
సంతానానికి సంబంధించి శుభవార్తలు, సంతానానికి వృద్ధి, సంతానపరంగా సకల శుభాలు, సంతోషకర వార్తలు వింటారు. అంటే పిల్లలు పెళ్ళవ్వడం కానీ, పెళ్ళైన వాళ్ళకి సంతానం కలగడం కానీ, ఇలాంటివి అన్ని రకాల శుభ ఫలితాలు పొందుతారు. అయితే ఈ శని రాహు కలిసి ఉన్నప్పుడు ఆరో స్థానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యాలు ఏమైనా ఉన్నాయా, ఇంతకుముందు ఏదైనా సర్జరీ అయిందా, అది మళ్ళీ రీసర్జరీ చేయవలసిన అవకాశము, ఏదైనా ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశము ఇలాంటివి ఉంటాయి. దొంగల వల్ల భయాలు ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కోర్టు కేసులు అనేవి ఏమైనా ఉన్నాయంటే ఈ టైంలో జడ్జిమెంట్ వస్తే కొంత వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక క్లేశం, అనారోగ్యాలు, నరఘోషలు ఇలాంటివన్నీ కూడా ఈ ఏప్రిల్ మే నెలల్లో ఉంటాయి. తర్వాత మే నెలలో గురుడు రాహు కేతు రాశి మారిన తర్వాత సకల శుభాలు పొందుతారు. ముఖ్యంగా ఈ ఆరో స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతున్న సమయంలో మీకు 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోంది. అది ఈ శనిచ్చే ఫలితాన్ని ఇంకా పెంచుతాడు. అంటే గోచారంలో శని, గురుడు, కేతు మూడు గ్రహాల యొక్క సంచారం పూర్తి స్థాయి అనుకూలతని, శనిచ్చే బలాన్ని ఇంకా పెంచుతారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన ఏమైనా చాలా ఆస్తులు పెరగడాలు, ఆర్థిక లాభాలు, పూర్వీకుల ఆస్తులు మీకు ఏమైనా రావాల్సిన ఉంటే అవి రావడం, ఇలాంటివన్నీ కూడా ఈ ఆరో స్థానంలో శనిగ్రహ సంచారం మూలంగా పొందే అవకాశం ఉంటుంది. సకల శుభాలు పొందుతారు. పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఈ సమయంలో మీ జాతకంలో నడుస్తున్న దశలు మీకు సపోర్టివ్గా ఉన్నట్లయితే, అంటే మీ వయసు రీత్యా మీకు శని దశ కానీ, బుధ దశ కానీ, కేతు దశ కానీ మీ జాతకంలో ఆయా గ్రహాలకి స్థితి బాగున్నట్లయితే మీకు ఇంకా శుభ ఫలితాలు వస్తాయి. ప్రత్యేక పరిహారం అంటే ఏది చేసుకోక్కర్లేదు మీరు. అయితే మీకు ఈ శపథ యోగం శని రాహువులు కలిసి ఉండడం ఏప్రిల్ మే 2 నెలల్లోనూ, తర్వాత 5వ స్థానంలో రాహు రావడం మూలంగా కొంత సంతానంతో విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. సూర్య భగవాన్ని ఆరాధన చేసుకోండి. సూర్య ఆరాధన కానీ దత్తాత్రేయ గురుచరిత్ర కానీ చదువుకోండి, సరిపోతుంది. అంతకంటే ప్రత్యేక పరిహారాలు అంటే ఏవి అక్కర్లేదు. ఈ 2.5 సంవత్సరాలు కూడా శని 6వ స్థానంలో 2.5 సంవత్సరాలు కూడా మీకు పట్టింది బంగారంలాగా ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఎవరైనా, గ్రూప్స్ రాసేవాళ్ళు, సివిల్స్ రాసేవాళ్ళు, వాళ్ళందరికీ సక్సెస్ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా అడ్వకేట్లు వాళ్ళు ఎవరైనా ఈ జడ్జి పోస్టులు వాటిని ట్రై చేసినట్లయితే అవి పొందే అవకాశం ఉంటుంది. గౌరవాలు, మర్యాదలు, సత్కారాలను పొందుతారు. పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఇంట్లో మీకు ఎవరికైనా ఒకరి భార్యాభర్తలు ఎవరైనా ఒకరికి బాగుండి ఒకరికి బాగలేకపోతే, అంటే తులారాశిలో ఒకరుండి ఇంకొక రాశిలో ఏదైనా శని అనుకూల సంచారం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే శని పరిహారం చేసుకోండి. ఈ 29, 30 తారీఖుల్లో శని గ్రహానికి సంబంధించి సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. స్క్రీన్ నెంబర్ మీరు సంప్రదించవచ్చు వివరాల కోసం. మీకంటూ మీ ప్రత్యేక పరిహారం అంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ శని శరీరీత్యా మీకు అవసరం లేదని ఖచ్చితంగా చెప్పచ్చు. శుభం భూయాత్.